నమస్తే, TV999 న్యూస్కి స్వాగతం. విద్యుత్ JAC ఆధ్వర్యంలో తలపెట్టిన సమ్మెలో భాగంగా 1104 ఆఫీసులో కార్మికుల సమస్యల మీద మాట్లాడుతూ మీడియా ముఖంగా తమ సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరిన AICEA G3045 union రాష్ట్ర ప్రెసిడెంట్ కాశీ మధుబాబు. ఈ కార్యక్రమంలో 1104 కృష్ణయ్య, 327 రాఘవరెడ్డి, యూనియన్ నాయకులు, జిల్లా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Andhra Pradesh electricity contract employees association G3045 union రాష్ట్ర అధ్యక్షుడిని. ఆంధ్రప్రదేశ్ విద్యుత్ రంగంలో పనిచేసే 27,500 మంది విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులకి గత 3 దశాబ్దాల నుంచి తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. కార్మిక చట్టాల ఉల్లంఘనతో పాటు రాజ్యాంగ ఉల్లంఘన కూడా ఈ మూడో పార్టీ కాంట్రాక్ట్ వ్యవస్థ కారణమవుతుంది. పక్కనున్న తెలంగాణ రాష్ట్రంలో కానీ, పంజాబ్, తమిళనాడు రాష్ట్రంలో కానీ అమలు చేసిన విధానాలు ఏ అయితే ఉన్నాయో, అలాగే ఈ మధ్యకాలంలో ఇచ్చిన సుప్రీంకోర్టు తీర్పులు కానీ, హైకోర్టు తీర్పులు కానీ, సమాన పనికి సమాన వేతనం పైన, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల రెగ్యులరేషన్కి సంబంధించిన అంశాలపైన ఇచ్చిన ఏ తీర్పుల్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ విద్యుత్ యాజమాన్యం కానీ పరిగణలోకి తీసుకోవట్లేదు. ఖచ్చితంగా మా న్యాయమైన చట్టపరిధిలోని ఈ అభ్యర్థన ఏదైతే ఉందో ఈ మూడో పార్టీ కాంట్రాక్ట్ వ్యవస్థ రద్దు అనేది ఆంధ్రప్రదేశ్ విద్యుత్ రంగంలో చేసి తీరాలని చెప్పి విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల తరఫున, అలాగే JAC ఇచ్చిన కార్యాచరణకి కూడా మేము అన్నిటికీ కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఫైనల్గా ఒక మాట, మా విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులకు జరుగుతున్న ఈ అన్యాయం ఏదైతే ఉందో, శ్రమ దోపిడీ ఏదైతే ఉందో, కార్మిక చట్టాల ఉల్లంఘన ఏదైతే ఉందో, దీనికి సంబంధించి విద్యుత్ యాజమాన్యం కానీ, అలాగే గౌరవ ఇంధన శాఖ కార్యదర్శి వర్యులు కానీ, గౌరవ విద్యుత్ శాఖ మంత్రి వర్యులు, అలాగే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జోక్యం చేసుకుని ఒక్క 5 నిమిషాలు మా కోసం ఆలోచించేటట్టయితే కనుక ఈ సమస్య శాంతియుతంగా పరిష్కారం అవుతుందని చెప్పి మేము భావిస్తున్నాం. మా విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల ఆవేదనని, బాధని అర్థం చేసుకుంటుందని ప్రభుత్వం యాజమాన్యం మేము భావిస్తున్నాం. లేని పక్షంలో పవర్ JAC తీసుకున్న నిర్ణయానికి మేము కట్టుబడి ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. Thank you.
విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, JAC, విద్యుత్ JAC.